ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం పిలుపు మేరకు 33 జిల్లాల నుండి telangana ఉద్యమకారుల ఫోరం నాయకులు, నాయకురాలు గాంధీ భవన్కి రావడం జరిగింది. ఇక్కడ రావడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉద్యమకారులకి మేము గెలిస్తే 250 గజాల స్థలం, ఇంటి స్థలం ఇస్తాం, అదేవిధంగా పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని కూడా ఆ రోజు పెట్టడం జరిగింది. ఈ హామీని కూడా telangana ఇచ్చినటువంటి telangana తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారి సమక్షంలో, రాహుల్ గాంధీ గారి సమక్షంలో, ప్రియాంక గాంధీ గారి సమక్షంలో చేయడం జరిగింది. ఆ యొక్క హామీ రావడం కూడా telangana ఉద్యమకారుల ఫోరం గత 5 సంవత్సరాలుగా ఈ యొక్క ఉద్యమకారుల అంశం కోసం పనిచేయడం వల్ల ఇదే గాంధీ భవన్లో మేనిఫెస్టో చైర్మన్ శ్రీధరబాబు గారిని కలిసి ఆ రోజు మేము మా యొక్క telangana ఉద్యమకారుల ఫోరం శ్రీధరబాబు గారితో చర్చించి ఉద్యమకారుల అంశం చెప్పడం వల్ల ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా అన్ని వర్గాల అభివృద్ధికి, అదేవిధంగా ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేస్తున్నటువంటి ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉద్యమకారులకు ఇచ్చిన హామీని కూడా నెరవేర్చాలని విజ్ఞప్తి చేయడం కోసం ఈరోజు గాంధీ భవన్ రావడం జరిగింది. ఈరోజు telanganaలో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా కొంత ఆవేదనతో ఉన్నారు. ఎందుకంటే అన్ని గ్యారంటీ హామీలను రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్నారు, మరి మాది కూడా ప్రకటన చేస్తే బాగుండని ఆశతో చూస్తున్నారు. కానీ ఈరోజు ఉద్యమకారులందరూ కూడా రేవంత్ రెడ్డి గారు చేస్తారని నమ్మకంతోనే ఉన్నారు. ఈరోజు 10 సంవత్సరాలు ఉద్యమకారుల ద్వారా నాయకుడై, ఉద్యమకారుల ద్వారా ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు ఉద్యమకారుని పూర్తిగా విస్మరించిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ telangana ఇచ్చిన telangana తల్లి సోనియా గాంధీ గారు మళ్ళీ ఉద్యమకారుల గురించి ఆలోచించి 6 గ్యారంటీ హామీలలో ఉద్యమకారుల సంక్షేమం కోసం ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. తదనుగుణంగానే ఉద్యమ ద్రోహిగా మారినటువంటి కేసీఆర్ గారిని గత అసెంబ్లీ ఎన్నికలలో ఓడించడం జరిగింది. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలలో కూడా పూర్తిగా ఓడించండి అని మన telangana ఉద్యమకారుల ఫోరం 17 పార్లమెంట్ నియోజకవర్గాల్లో పనిచేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ విజయానికి, కేసీఆర్ గారి యొక్క పరాజయానికి ఈరోజు ముఖ్య భూమిక పోషించిన ఉద్యమకారులు. అటువంటి ఉద్యమకారుల గురించి రేవంత్ రెడ్డి గారు వెంటనే ప్రకటన చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మేము పెద్ద పెద్ద ఆశయం కోరటం లేదు. ఈరోజు ప్రత్యేక రాష్ట్రం ఉందంటే telangana ఉద్యమకారుల యొక్క త్యాగాల ఫలితంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా ఆ రోజు తొలి కానీ మలిదశ ఉద్యమంలో తమ కుటుంబాలను వదిలిపెట్టి తమ జీవితాలను కూడా పక్కన పెట్టి telangana రాష్ట్ర సాధన ధ్యేయంగా పనిచేయడం జరిగింది. మొట్టమొదటిగా మరి ఇటువంటి ఉద్యమకారుల గురించి ఆలోచించాల్సిన బాధ్యత ఉన్నది. ఈరోజు ఉద్యమకారులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. రాబోయే పంచాయతీ ఎన్నికలలో కూడా ఉద్యమకారులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ విజయానికి పనిచేస్తారని కూడా మా యొక్క telangana ఉద్యమకారుల ఫోరం పిలుపునిస్తుంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇప్పుడే మీరు మాకు పట్టాలు ఇవ్వాలని లేకపోతే 250 స్థలం ప్రకటించాలని మేము ఎవరూ అడగట్లే. మీరు ఉద్యమకారులు గుర్తించడానికి ఒక కమిటీ వేయమంటున్నాం, ఉద్యమకారులను గుర్తించి వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇవ్వమంటున్నాం. అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి హామీల మీద ఒక కమిటీ వేసి మేము పలానా రోజు చేస్తామని కార్యాచరణ ప్రకటించమని చెప్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ అసెంబ్లీ సమావేశాలు ముగించే లోపున ప్రకటన చేయాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఉద్యమకారుల ఫోరం ఈరోజు telangana ఉద్యమకారుల గొంతుకగా పనిచేస్తున్న సంఘం ఏంటంటే telangana ఉద్యమకారుల ఫోరం. కేవలం ఒక్కరోజు చేయటమో లేకపోతే ఆ పేపర్ల ప్రకటన కాకుండా గత 6 సంవత్సరాలుగా నిరంతరం కూడా ఉద్యమకారుల సంక్షేమం కోసం ఉద్యమకారుల అంశమే ఎజెండాగా పనిచేస్తున్నటువంటి సంఘం ఏదైనా ఉందంటే telangana ఉద్యమకారుల ఫోరం. telangana ఉద్యమకారుల ఫోరం ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు చెప్పినట్టు telangana పునర్నిర్మాణం కోసం కూడా పనిచేస్తుంది. అదేవిధంగా telangana ప్రజల గొంతుగా కూడా telangana ఉద్యమకారుల ఫోరం పనిచేస్తుందని, అదేవిధంగా ఈరోజు ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నటువంటి ప్రతిపక్ష పార్టీలు కూడా ఈరోజు బుద్ధి చెప్పాలని కూడా ప్రజలకి telangana ఉద్యమకారుల పిలుపునిస్తుంది. ఎందుకంటే 10 సంవత్సరాలు చేయలేని పనులని మనం 6 నెలల్లోనే విమర్శలు చేస్తూ వివిధ వర్గాలని రెచ్చగొట్టడం, ఇదంతా కూడా ఈ తప్పుడు విధానాలు మానుకోవాలని కూడా ప్రతిపక్ష పార్టీలని మా యొక్క telangana ఉద్యమకారుల ఫోరం హెచ్చరిక చేస్తుంది. ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ గారిని ఎంట నడిచింది ఈ యొక్క ఉద్యమకారులమే. మేమందరం కూడా ఆ రోజు కేసీఆర్ గారు telangana చేసిన నమ్మకంతో మేమందరం కూడా కేసీఆర్ నాయకత్వంలో పనిచేయడం జరిగింది. కానీ ఆయన కేవలం పదవుల కోసం, అధికారం కోసం, లక్షల కోట్లు సంపాదించడం కోసమే మా యొక్క ఉద్యమకారుల త్యాగాలని, రక్తాన్ని పీల్చుకొని ఈరోజు ఉద్యమకారులు నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఈరోజు కేసీఆర్ గారు ఈ విధంగా పరాజయం కావడంలో ముఖ్య భూమికను పోషింది మా యొక్క telangana ఉద్యమకారులే. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలకి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. ఇలా ఉద్యమకారులందరూ పేదలు, మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, కానీ తెలంగాణలో రాజకీయాలు ఏ పార్టీ గెలవాలో, ఏ పార్టీ ఓడించాలో చేయగల సత్తా ఉన్నది ఎవరంటే telangana ఉద్యమకారులు మాత్రమే. ఆ విషయాన్ని కూడా అన్ని రాజకీయ పార్టీలు గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ, ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆయన చేసే కార్యక్రమాల్లో అండగా ఉంటాం, ప్రభుత్వం సూచనలు కూడా ఇస్తుంటాం. అదేవిధంగా ఉద్యమకారుల అంశాన్ని కూడా త్వరలో రేవంత్ రెడ్డి గారు తీరుస్తారనే ఆశతో అందరూ ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినట్టు 33 జిల్లాల నుంచి వచ్చినటువంటి నాయకులు, నాయకురాలందరూ కూడా ఉద్యమ నమస్కారాలు. వీళ్ళంతా కేవలం నాయకులు, నాయకురాలే, కానీ మేము నిజంగా ఉద్యమకారులందరూ పిలుపునిస్తే మాత్రం ఈ గాంధీ భవన్ కూడా సరిపోదు. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు కూడా అర్థం చేసుకొని మా ఆవేదన అర్థం చేసుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా ఈ అసెంబ్లీ సమావేశాల్లో ప్రకటించాలని కూడా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తూ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.